మిమ్మల్ని ప్రశ్న అడుగుతాను, నాకు చెప్పండి. బైబిల్లో ఒక అతను వ్యభిచారి అని, మోసగించబడ్డాడు అని, అమ్మాయిని నమ్మి తను చెప్పకూడని రహస్యం చెప్పేశాడని, రెండు కళ్ళు తీసేశారని, జుట్టు తీసేశారని, స్త్రీలోలుడని, వ్యభిచారి అని చెప్తుంటారు. ఎవరాయన?
ఏది సత్యం, ఏది అసత్యం సహోదరులారా వివేచించండి.
పచ్చి అబద్ధం అది, పచ్చి అబద్ధం అది. పెద్దలు తెలియక చాలా మంది తొందరపడి సంసోన్ని వ్యభిచారిగా ప్రకటించారు. నేను ఇంతమంది వింటుండగా, లైవ్లో వెళ్తుండగా సర్వ సమాజము, క్రైస్తవ సమాజానికి చెప్తున్నాను, రేపు న్యాయపీఠం ముందు ఈ విషయంలో సిగ్గుపడాల్సి వస్తుందేమో, జాగ్రత్త. సంసోన్ వ్యభిచారి కాదు, సంసోన్ స్త్రీలోలుడు కానే కాదు. ఎందుకు కాదో మీకు వాక్యాధారాలతో నిరూపిస్తా. నువ్వు ఒకరిని ఇష్టపడడం తప్పు కాదు, ప్రేమించడం తప్పు కాదు, కానీ ప్రాసెస్ ఉంది.
సహోదర, ఫిలిష్తీయులను ప్రేమించవచ్చా?
సంసోన్ ప్రేమించి ఏం చేశాడు? తల్లిదండ్రులను ఒప్పించి,
దేవుడు వద్దని చెప్పినాడు. మరి వారి తల్లిదండ్రులు కూడా అబ్జెక్షన్ పెట్టినారు.
వాళ్ళ పెద్దల్ని కూడా ఒప్పించి,
ఇది రైటేనా?
తల్లిదండ్రులను ఒప్పించి పెళ్లి చేసుకున్నాడు. అవునా? మీరు ఇప్పటిదాకా ఒక అబద్ధాన్ని గట్టిగా చెప్పారు, ఇప్పుడు నిజాన్ని. ఫిలిష్తీయుల మీద కుదిరినప్పుడల్లా పగ తీర్చుకుంటున్నాడు. తను ప్రాణంగా ప్రేమించిన అమ్మాయిని వెతుకుతున్నాడు. అతడు తాను ప్రేమించిన అమ్మాయిని సీరియస్గా ఇంకా ప్రేమిస్తున్నాడని, వెతుకుతున్నాడని ఫిలిష్తీయులందరికీ తెలిసిపోయింది. అలా తెలిసినప్పుడే ఇంకొక అమ్మాయికి తెలిసింది. ఆ అమ్మాయి పేరు దెలీలా. ఇంత సీరియస్గా ప్రేమించే ఇలాంటి వ్యక్తిని నేను ప్రేమిస్తాను, నాకు కావాలి ఇలాంటి ప్రేమ అనుకుంది. పదే పదే ప్రపోజల్ పంపించింది. శాంసన్ తిరస్కరించాడు. ఏదో ఒక సందర్భంలో, ఏదో ఒక టైంలో దెలీలాకి తప్పనిసరిగా ఆవిడ ప్రేమకు ఇతడు తల వంచాల్సి వచ్చింది. రెండవసారిగా అతడు ప్రేమించిన ఏకైక వ్యక్తి దెలీలా. తన జీవితం అప్పటికే సగం ఖాళీ అయిపోయింది. అయోమయంలో ఉన్న తన జీవితంలోనికి, దుఃఖంలో ఉన్న తన జీవితంలోనికి మరలా ప్రేమ పంచడానికి వచ్చిన వ్యక్తి పేరు దెలీలా. దెలీలా వ్యభిచారి కాదు, ఆమె రాజుల దగ్గరుండే ఒక నాయకుని కుమార్తె. అందుకే అంతఃపురంలోనే ఉందని రాయబడింది బైబిల్. వ్యభిచారి అంతఃపురంలో ఉంటుందా? కనీసం చూడక్కర్లా, లేఖనాలు ఏం చెప్తున్నాయి?
సహోదరుడా, దెలీలా అంతఃపురంలో లేదన్న సంగతి జ్ఞాపకం చేసుకోవాలి.
పెద్దలు ఏం చెప్తారు? వెళ్ళిపోయి వచ్చేసాం, జ్ఞానం చదువు పరిశోధన లేకపోవచ్చు.
మరి లేఖనాలు తప్పుడుగా మనము బోధించరాదు కదా.
కొందరు తొందరపడి మాట్లాడి ఉండొచ్చు. వారి గొప్పతనం గొప్పదనమే, వారి వ్యక్తిత్వం గొప్పదే, వారి మనస్తత్వం గొప్పదే. మరి లేఖనాలు చూడొచ్చు కదా.